హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇది పెరుగు పచ్చడి. వెజ్ బిర్యానీకి కానీ చికెన్ బిర్యానీకి కానీ చేసుకుంటాం కదా, ఆ పెరుగు పచ్చడి. ఇది ఫ్రిడ్జ్లో 3 రోజులు అయింది పెట్టి. ఇందులో కప్పు గోధుమ పిండి కలుపుతున్నాను దోశ వేసుకుందామని. అది అలాగే పెట్టి మర్చిపోయాను నేను ఫ్రిడ్జ్లో, అందుకని ఈ పూట బయటికి తీసి దాంట్లో గోధుమ పిండి కలిపి దోశ వేస్తున్నా. ఈ పెరుగు పచ్చడికి కీరదోసకాయ ముక్కలును, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం సాల్ట్ వేసి కలిపి నా పెరుగు పచ్చడి. అందుకని ఇప్పుడు ఇంకేమీ వేయట్లేదు. గోధుమ పిండి వేసి ఇలా బాగా కలిపేసి కొంచెం మందంగా వేసుకుంటున్నాను దోశ. మూత పెట్టి చక్కగా రెండు పక్కల మగ్గించుకుంటే బాగుంటుంది. మామూలుగా మనం పెరుగులో గోధుమ పిండి కలుపుకుని అట్లేసుకోవచ్చు. ఇది పెరుగు పచ్చడి అన్నంలో తినడానికి అంత బాగుండదేమోలే అని నేను ఇలా చేస్తున్నా. ఒక్కోసారి ఏం చేస్తానంటే పెరుగు పచ్చడి మిగిలితే ముక్కలన్నీ తీసేసి తాలింపు పెట్టి మజ్జిగ చారులాగా చేస్తాను. ఇదేమో చట్నీ కోసమని టమాటాలును పచ్చిమిర్చి కలిపి పెట్టాను, కొంచెం ఆయిల్ వేసి. అందులోనే సరిపడా ఉప్పు పసుపు వేసేసా. సగం మగ్గాకేమో పచ్చడికి సరిపడా కొంచెం చింతపండు కూడా పెట్టేశాను. చక్కగా మగ్గింది. కొంచెం చల్లారాక ఎల్లుల్లి రెబ్బలోను జీలకర్ర వేసి చట్నీ చేసి తాలింపు పెడతా. ఇవేమో ఇడ్లీలు వేసాను. ఆ పెరుగు పచ్చడి దోశలు నేను మాత్రమే తింటా. ఇది అల్లం చట్నీ, బెల్లము అల్లం వేసి చేసిన చట్నీ. కూర అయితే స్టవ్ మీద పాత్ర పెట్టుకుని కాస్త ఆయిల్ వేసాను. అందులో కొంచెం పలావ్ దినుసులు వేసా. బిర్యానీ ఆకును, లవంగాలు, సోంపు వేసాను. అందులో ఉల్లిపాయ ముక్కలు వేసాను. కొంచెం ఉప్పు పసుపు వేస్తున్నా. కలిపేసి ఉల్లిపాయని కొంచెం వేగనిస్తున్నా. కొంచెం కరివేపాకును కొత్తిమీర కడిగేసి వేస్తున్నాను. ముందే వేయాల్సింది కరివేపాకు, నేను ఇప్పుడు వేస్తున్నాను. తాలింపులో వేసుకుంటే ఏగేది కరివేపాకు అయితే.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఉల్లిపాయ మగ్గినాక కొంచెం ఒక నిమిషం వేయించేసి టమాటా ముక్కలు వేస్తున్నాను. ఈ కూర అయితే టమాటా క్యాప్సికమ్ కూర. ఇవి టమాటా ముక్కలు వేస్తున్నాను. ఈ క్యాప్సికము రెండు రకాల క్యాప్సికమ్ ఇవి, ఎల్లో కలరును రెడ్ కలర్ క్యాప్సికము. ఈ టమాటా ముక్కలు వేసాక మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గిస్తున్నా కూరని. ఈ కరివేపాకు ఒక వారం అయింది తీసుకొచ్చి సీసాలో పెట్టి వాడుకుంటున్నాము. ఇప్పుడైతే కాస్త మిగిలింది, దీన్ని ఆకులు తీసేసి డబ్బాలో పెడదాంలే అని తీసేస్తున్నా. ఇది ఇక్కడ సిడ్నీలో మాకు తెలిసిన వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉంటే తీసుకొచ్చాడు మా అబ్బాయి అయితే. ఆకులన్నీ ఇలా తీసి బాక్స్లో టిష్యూ పేపర్ పెట్టి అందులో వేస్తున్నాను. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది ఇంకొక వారం రోజులు ఉంటుంది. టమాటా ముక్కలు మగ్గినయ్యి. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కలు వేసేస్తున్నా. రెడ్ క్యాప్సికమ్ చాలా విటమిన్లు ఉంటాయి. ఇందులో కూరకు సరిపడా కారం, గరం మసాలా, ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయ వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను, ఇప్పుడు సరిపడా వేసేస్తున్నా ఉప్పు అయితే.
ఇప్పుడు క్యాప్సికమ్ మెత్తబడే వరకు కూరను మగ్గించుకుంటే సరిపోతుంది. ఇదిగో చక్కగా మగ్గింది కూర. దీంతో మన కుక్కర్లో కాస్త కూర వేసుకుని బియ్యం కడిగేసుకుని బియ్యానికి సరిపడా నీళ్లు పోసుకుని కొంచెం నెయ్యి వేసి బిర్యానీలాగా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్కి అవసరమైతే మనకైనా అలా చేసుకోవచ్చు. ఇది కూరగానే ఉపయోగపడుతుంది, అలా బిర్యానీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతం ఇది ఇలా కూరగా ఉంచేసి తర్వాత ఒక 2 గెరిటలు తీసి కొంచెం రైస్ అయితే పెడదాం అనుకుంటున్నా, కోడిగుడ్లు విడిగా వేయించి పెట్టుకుని.